అండి, welcome to my channel. ఈ రోజు అయితే మనము Navadurga jewellers నుంచి సిల్వర్ లో మనకి వెరీ లైట్ వెయిట్ లో నల్ల పూసలు అయితే చూస్తున్నామండి. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అన్నమాట. మనకి ఒకటి రెండు డిజైన్స్ కాకుండా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. మనకి చూడండి ఎంత కలెక్షన్ ఉందో. మనకి లైట్ వెయిట్ లో అండి, రెండు వరుసల్లో ఉన్నాయి, సింగిల్ వరుసలో ఉంది. మనకైతే చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు వన్ బై వన్ నేనైతే చూపిస్తాను. మీకు ఇందులో ఏ చైన్ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా స్టోర్కి డైరెక్ట్గా వచ్చి కూడా తీసేసుకోవచ్చు అండి. చాలా మంచి కలెక్షన్ అన్నమాట. ఇప్పుడైతే మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు నేను చూపించే మీకు మొదటి డిజైన్ వచ్చేసి చూడండి, లాకెట్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి చుట్టూ సీజర్స్ వచ్చేసి మిడిల్లో గ్రీన్ అయితే వచ్చేసిందండి. మనకి ఇందులో కూడా ఇదంతా కూడా బ్లాక్ బీడ్స్ ఇలా అల్లకం అయితే వచ్చేసింది అనమాట. షార్ట్ పీస్ అండి, ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇందులోనే సేమ్ డిజైన్ లోనే అది గ్రీన్ వచ్చింది కదా, మనకైతే పింక్ స్టోన్ రావడం అయితే జరిగిందనమాట. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ చేసుకోండి. చాలా కలెక్షన్ ఉంది కాబట్టి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్ గా మీకు డిజైన్స్ అయితే చూపిస్తాను. మనకి ఇది రెండు వరుసల్లో జస్ట్ బాల్ అయితే వచ్చేస్తుందండి ఇలా. ఇవి కూడా ఇప్పుడు మనకైతే డైలీ వేర్కి కానీ మనకి ఇలా ఆఫీస్ పర్పస్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇది కూడా చూడండి, మనకి అచ్చం గోల్డ్కి ఏ మాత్రం తీసిపోకుండా డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయో. ఇదైతే ఎక్సలెంట్ గా ఉందండి. మనకి పార్టీస్ కి కూడా వేసుకోవచ్చు అనమాట, అంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసి కొంచెం లాంగ్ అయితే ఉందన్నమాట, చాలా బాగుందండి. మనకి నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఫ్యాన్సీలో కూడా చూడండి ఎంత బాగుందో, ఇలా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చారంటే ఇంకా చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు అనమాట. చూడండి, ప్రతిదీ కూడా యూనిక్ డిజైన్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి సిల్వర్ అండి, సిల్వర్ జ్యువెలరీలో అయితే ఉన్నాయన్నమాట బ్లాక్ బీడ్స్. మనకి ఇప్పుడు మంచి ఆఫర్స్ కూడా నడుస్తున్నాయండి. మీరు స్టోర్కి వస్తే అయితే మంచి మంచి ఆఫర్స్తో తీసుకోవచ్చు అనమాట. ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి కూడా సేమ్ ఆఫర్ అయితే వర్తిస్తుందండి. ఇది కూడా చూడండి, గ్రీన్ మనకి ఎంత బాగుందో, మొత్తం కూడా సీజెట్స్ అన్నమాట. మనకి సేమ్ ఈ స్టోన్స్ ఇవన్నీ కూడా గోల్డ్ లో ఏవైతే యూస్ చేస్తారో సిల్వర్ జ్యువెలరీలో కూడా అవే యూస్ చేస్తారండి. మనకు లాకెట్ వద్దు, జస్ట్ ప్లెయిన్ అలా సింపుల్ గా వేసుకోవాలంటే జస్ట్ ఇలా ప్లెయిన్ లో కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా జస్ట్ లైట్ వెయిట్ లో ఇలా మనకు ఒక స్టోన్ లో వచ్చేసి ఇలా కావాలంటే కూడా ఉన్నాయండి. మీకు లేని డిజైన్ అంటూ లేదనమాట, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్కి అయితే మీకు నచ్చింది స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. ప్రతి దానికి లాకెట్ చూడండి ఎంత డిఫరెంట్గా వస్తున్నాయో లాకెట్స్ అయితే. మనకి గోల్డ్లో కూడా ఇన్ని డిజైన్స్ అయితే ఉండవు అనమాట. మనకి సిల్వర్ జ్యువెలరీలో అయితే అన్ని డిజైన్స్ ఉన్నాయి మనకి. మన షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ white house అయితే ఉంటుందండి, Navadurga jewellers. ఇది చూడండి ఎంత బాగుందో, సింపుల్గా ఉందన్నమాట. న్యూలీ మ్యారీడ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. న్యూలీ మ్యారీడ్ వాళ్ళు మనకి ఆఫీస్ వేర్ అలా వేసుకోవాలంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా కొంచెం హెవీగా తీసుకున్నప్పుడు కొంచెం టెంపుల్స్కి కానీ అలా చిన్న చిన్న అకేషన్స్కి కానీ వేసుకోవచ్చు అన్నమాట. ఇది కూడా చూడండి రైస్ పర్ల్స్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూసారా అసలు. ప్రతి డిజైన్లో కూడా మంచి మంచి డిజైన్స్ అండి. అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ మీరు ఎక్కడా కూడా చూసుండరండి, అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మేమైతే కొన్ని మాత్రమే చూపిస్తున్నామండి. స్టోర్కి వస్తే మాత్రం ఇంకా ఇంతకి డబల్ అయితే చూడొచ్చు అనమాట మీరు. ఇలా మనకి ప్లెయిన్లో టూ లైన్స్ అండి, సింగిల్ లైన్ ఇందాక చూసారు కదా, ఇలా టూ లైన్స్ అనమాట. దీనికి ఏదైనా మీ దగ్గర ఉన్న గోల్డ్ లాకెట్ అటాచ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా సింపుల్గా అయినా వేసుకోవచ్చు అనమాట. డ్రెస్సెస్ మీదకి కూడా చాలా బాగుంటాయండి. ఇలా ప్లెయిన్లో మనకి డ్రెస్సెస్ మీదకి కూడా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఇలా మనకి బ్లాక్ బీడ్స్ అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం అండి. ఒక పది ఐటమ్స్ ఉన్నా కూడా సరిపోవు అనమాట. ఇవి బ్లాక్ బీడ్స్ కొంటూనే ఉంటారు. అది గోల్డ్లో కావాలంటే చాలా ఎక్కువ తీసుకోలేం కాబట్టి ఇలా సిల్వర్లో అయితే తీసేసుకోవచ్చండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయన్నమాట. ఎంత బాగుంది చూడండి, గ్రీన్స్తో ఎక్సలెంట్గా ఉందన్నమాట ఇది. ఇలా వచ్చేసేయండి. ఇంకా ఇలా ప్లెయిన్లో కూడా చూసారు కదా ఇందాక అలా అన్నమాట. చూసారు కదండి ఎంత కలెక్షన్ ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి కదా. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. ఒకవేళ లేదు మేము డైరెక్ట్గా వాటిని చూసి తీసుకోవాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్ స్టోర్కి వస్తే ఇంకా చాలా కలెక్షన్ చూసుకోవచ్చు అనమాట. షాప్కి వస్తే వేసుకొని కూడా చూసుకొని తీసుకోవచ్చు అనమాట. ఒకటికి రెండు మూడు తీసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఏది కావాలన్నా వీడియో కాల్ చేసి కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.